టేక్మాల్ మండల కేంద్రంలో తెల్ల రేషన్ కార్డులకు సన్నబియ్య పథకాన్ని ప్రారంభించిన తహసిల్దార్ మరియు మండల కాంగ్రెస్ అధ్యక్షులు నిమ్మా రమేష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి నిరుపేదలకు సన్నబియ్యం ఇస్తుందని మరియు ఎన్నో సంక్షేమ పథకాలను పేదలకు అందిస్తుందని సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఏ మెదక్ జిల్లా సభ్యులు S Mallareddy, Jogipet market committee vice chairman Yellampalli Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం దామోదర్ రాజనరసింహ గారి ఆదేశాల మేరకు ఈరోజు టేక్మాల్ మండల కేంద్రంలో మరి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, సభ అధ్యక్షత వహించి ఇప్పుడే వీడియో కాన్ఫరెన్స్ ఎంఆర్ఓ గారు, మా గురువారు సుధాకర్ సార్ గారు, ఆర్టీఓ ఎంతలోనే ఓ కొత్త ఒరవడి సృష్టించిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వ సర్కార్కు, మంత్రివర్గానికి ప్రత్యేక కృతజ్ఞత చేయాలి. ఎందుకంటే ఒకప్పుడు సన్నబియ్యం అంటే ఎప్పుడో గరీబోళ్ళు పండుకో పబ్బానికో తినాలంటే ధైర్యం చేసి అప్పు చేసి తినే బడుగు బలిగిన వర్గాల ప్రజలకు మరి ఈరోజు ఆ బడుగు బలిగిన వాళ్ళ ప్రజల అభ్యున్నతి కోసం, పేద ప్రజల కోసం, న్యాయం కోసం కడుపు నిండా పౌష్టికమైన సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో ఎన్ని అష్ట కష్టాలు ఓర్చైనా సరే పేదలకు సన్న బియ్యం అందించాలని గొప్ప సంకల్పంతో ఈరోజు ఏకకాలంలో తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ ఏర్పాటు పూనుకున్నది. మరి ఈరోజు ఈ సన్నబియ్యం పంపిణీ వల్ల 3 కోట్ల ప్రజలు మన రాష్ట్రంలో సన్నబియ్యం తినబోతున్నారంటే చాలా హర్షించదగ్గ విషయం. మరి ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ప్రభుత్వాలకు ప్రజలు పార్టీలకు అతీతంగా అండా ఉండాలి, వాస్తవం అవాస్తవం తెలుసుకోవాలి. గత ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి, మరి ఈ ధైర్య సాహసం ఎందుకు చేయలేరు అని సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. గతంలో దొడ్డు బియ్యం ఇస్తుండేవారు, ఆ దొడ్డు బియ్యం ఇచ్చే ముక్కిపోయినాయి. రావడంతో కనీసం అవి పోల్ట్రీ ఫామ్లకు కోళ్లకు వేసే రకం, పేదలు ఎన్నో ఆకలితో అలమటించే దినాలు, ముఖ్యంగా అవి కూడా దొడ్డిదారిన మరి అక్రమంగా వేరే రాష్ట్రాలకు తరలేవి. ఇప్పుడు డీలర్లకు ముఖ్యంగా వారికి మంచి పని కలిగింది. ఎందుకంటే ఒక్క గింజ లేకుండా కూడా ఈ ప్రజలంతా కూడా ఈ సన్న బియ్యాన్ని తీసుకుపోతారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. మరి ఇంత కష్టపడుతున్న ఈ డీలర్లందరూ కూడా వాళ్ళ డిమాండ్ ప్రకారం వాళ్ళ సేవలేంది మరి ప్రభుత్వం తరఫున ప్రజలకు అందాలంటే డీలర్సే ముఖ్యం. కాబట్టి వాళ్ళ వారధి లాంటి వారు వాళ్ళ బాధలు కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వారికి ఇచ్చే కమిషన్ విషయంలో తప్పకుండా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మీ సమస్యలను కూడా తప్పకుండా న్యాయం జరిగే విధంగా మేము మీ తరఫున మేము మా హామీ ఇస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి మంచి పథకాన్ని ఆవిష్కరించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరొకసారి భవిష్యత్తులో అందరూ కూడా దీవించాలని చెప్పి ఈ సభాముఖం కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
వేదిక మీద ఉన్న పెద్దలు సత్యన్న గారికి, సుధాకర్ సార్ గారికి, మల్లారెడ్డి అధికారులకు, తర్వాత లబ్ధిదారులకు, ముఖ్యంగా పార్టీ కార్యకర్తలకు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సన్నబియ్య కార్యక్రమానికి పెద్దలందరూ ఆలోచన చేసి తీసుకున్న నిర్ణయం మేము చాలా గర్వంగా భావిస్తూ ఉన్నాం. మేము ఇటు ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ మా రేషన్ డీలర్లు వారధిగానే పనిచేస్తూ ఉన్నారు. గత ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతోమంది ముఖ్యమంత్రుల చూసాం. మరి గత ముఖ్యమంత్రులు చేసిన పనులకు భిన్నంగా ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నాడు. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మేము కూడా మన కాన్స్టిట్యున్సీలో దామోదర్ సార్ గారి ఆధ్వర్యంలో ఇది జరుపుకోవడం మాకు శుభసూచకంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.